Hello Anantapur, welcome back to my channel. All of you good evening అండి. అనంతపురం జిల్లాలో ఇప్పుడు పడుతున్నదండి వర్షం వచ్చేసి. అండ్ ఈరోజు పడే వర్షం వచ్చేసి గాలి వాన అండి. అది బి- అంటే ఎక్కువగా భారీ వర్షం అనే చెప్పొచ్చు. అండ్ గత ఆరు రోజులు అండ్ ఐదు రోజుల నుంచి వర్షం పడుతూనే ఉంది. అండ్ నిన్న నైట్ అయితే లేదండి, బట్ ఈరోజు సాయంత్రం అంటే ఆఫ్టర్నూనే మొదలు పెట్టేసింది, నిన్న నైట్ లేదన్నట్టు. అండ్ ఒక విలేజ్లో పడుతుంది, ఒక విలేజ్లో పడడం లేదు, కానీ అన్ని చోట్ల పడుతుంది, కానీ టైం గ్యాప్తో గ్యాప్ తీసుకొని పడుతుంది అనమాట. అండ్ భారీ వర్షం అనే చెప్తున్నారండి ఫార్మర్స్ అన్న వాళ్ళందరూ కూడా. అండ్ కొంతమంది అయితే మా టమోటా పంట మొత్తం వాషౌట్ అయిపోయిందండి అని చెప్తున్నారు. మరి కొంతమంది ఏమో స్టేకింగ్ చేశాం కదా కొంచెం పర్లేదు, ఇలాగే కంటిన్యూ అయితే కనుక నష్టం జరుగుతుంది అండ్ మచ్చ ఇలాంటివన్నీ యాడ్ అవుతున్నాయని చెప్తున్నారు. సో ఓకే ఫ్రెండ్స్, ఇదండి ఇన్ఫర్మేషన్. అండ్ మీరున్న ప్లేసెస్లో వర్షాలు ఎలా పడుతున్నాయి అనేది కామెంట్ బాక్స్లో తెలియచేయండి. అండ్ లేదంటే వాట్సాప్ గ్రూప్ నెంబర్ ఇక్కడ ఇస్తున్నాను కదండి, సో ఈ నెంబర్కి మీరు మెసేజ్ చేశారంటే అది తోటి ఫార్మర్స్ అన్న వాళ్ళకు ఫార్వర్డ్ చేస్తాను మన గ్రూప్ వాట్సాప్ గ్రూప్ ద్వారా. అండ్ ఇన్ఫర్మేషన్ చాలామందికి యూజ్ అవుతుందండి. ఎక్కడెక్కడ వర్షాలు పడ్డం కూడా ఫార్మర్ అన్నకి టమోటా ప్రైస్ తెలుసుకున్నంత వాల్యుబుల్ అనే చెప్పొచ్చు రైన్ ఇన్ఫర్మేషన్ కూడా. సో ఓకే ఫ్రెండ్స్, ఇదండి ఇన్ఫర్మేషన్. అండ్ ఇప్పుడు ప్రజెంట్ రైన్ పడుతూనే ఉందండి ఒక గంట నుంచి. Thank you.